Hello guys, welcome to Rk Education Talks forty six YouTube ఛానల్కి. సో మొదటిసారిగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో all types of competitive exams సంబంధించినటువంటి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగా ఈరోజు మనం సో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి అయినా సరే షార్ట్ నోట్స్ ఎలా తయారు చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఫస్ట్ ఏంటంటే మనకి ఆ షార్ట్ నోట్స్ ఎందుకు రాయాలి, ఓకేనా? షార్ట్ నోట్స్ ఎందుకు రాయాలి, నెక్స్ట్ వచ్చేసరికి షార్ట్ నోట్స్ రాసుకోవడంలో ఉపయోగం ఏంటి, నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ తెలిసిన తర్వాత షార్ట్ నోట్స్ అసలు ఎలా రాయాలి. సో ఇలా పాయింట్ టు పాయింట్ నేను క్లియర్గా సో ఎక్స్పెరిమెంటల్గా ఇది నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి మిత్రులారా, ఓకేనా? సో ఎప్పుడైనా సరే మిత్రులారా షార్ట్ నోట్స్ మొదలు పెట్టే ముందు కొన్ని పాయింట్స్ ఉంటాయి, వాటిని మనం పాటించిన తర్వాతే మనం షార్ట్ నోట్స్ అనేది రాయడం మొదలు పెట్టాలి. సో అందులో మొదటిది ఏంటంటే ఫస్ట్ ఏ చాప్టర్ అయినా స్టార్ట్ అయితే స్టార్ట్ అయినప్పుడు మనం ఎక్కడో కోచింగ్ ఇన్స్టిట్యూట్లోనో లేకపోతే ఆఫ్లైన్లో ఆన్లైన్లోనో క్లాసులు వింటూ ఉంటాం, టీచర్ చెప్తూ ఉంటారు. సో ఫస్ట్ ఏంటంటే టీచర్ చెప్పినప్పుడు చక్కగా వినాలి. చెప్పింది చెప్పింది విన్నప్పుడు సార్ చెప్తా ఉంటాడు మనకి, ఓకే ఇది లాస్ట్ ఇయర్ వచ్చింది, లేకపోతే ఈ ఫార్ములా చాలా ఇంపార్టెంట్ అని చెప్తా ఉంటాడు. సో that మనకి ఒక అవగాహన వస్తుంది, ఓకే ఇది ఇంపార్టెంట్ ఇది ఇంపార్టెంట్ అని వస్తుంది. మనం టీచర్ చెప్పేటప్పుడు అండర్లైన్ చేసుకుంటాం, నీట్గా అండర్లైన్ చేసుకుని స్టార్ మార్క్ వేసుకుంటాం. సో తర్వాత ఏంటంటే సార్ చెప్పేది క్లాస్ వర్క్ నీట్గా రాసుకోవాలి. సార్ చెప్పిన ప్రతి పాయింట్ మన క్లాస్ వర్క్లో ఉండాలి. Point number two. Point number three ఏంటంటే సో ఆ సిడబ్ల్యూని సార్ చెప్తారు కదా క్లాస్ వర్క్, ఆ క్లాస్ వర్క్ని మళ్ళీ మీరు వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత లేకపోతే టైం దొరికినప్పుడు చదవాలి. క్లాస్ వర్క్ని తరువుగా చదవాలి. చదివిన తర్వాత ఆ టాపిక్ మీద ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయాలి. ఏదైతే ఆ రోజు మొత్తం మీరు క్లాస్ చెప్పిన తర్వాత మళ్ళీ మీరు చదివిన తర్వాత ఏదైతే టాపిక్ ఉందో ఆ టాపిక్ మీద మీరు ఎంసీక్యూస్ చేయాలి. ఎంసీక్యూస్ చేసిన తర్వాత సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఏదైనా డౌట్స్ ఉంటే మీరు ఆ రోజు చదివిన టాపిక్లో ఏదైనా డౌట్స్ ఉంటే టీచర్ని అడిగి ఆ డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి. సో ఇలా నడుస్తూ ఉంటుంది. ఒక చాప్టర్ స్టార్ట్ చేసినప్పుడు ఒక రోజులోనే అయిపోదు కదా, అది వన్ వీక్ అట్లా చెప్తా ఉంటారు ఏదైనా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా. సో అట్లా నడిచినప్పుడు ఇంకా మీరు ఇది రోజు నేను చెప్పిన పాయింట్ చేయాలి. అప్పుడే షార్ట్ నోట్స్ రాయడం మాత్రం మొదలు పెట్టకూడదు. సో ఈ నేను ఏదైతే పాయింట్స్ చెప్పానో అవి రోజు చేస్తూ ఉండాలి. చెప్పిన తర్వాత సార్ టీచరు చెప్పడం అయిపోయింది, క్లాస్ చెప్పడం అయిపోయింది, ఆ చాప్టర్ అయిపోయింది, మీరు చదవడం అయిపోయింది, దాని మీద ఎంసీక్యూస్ కూడా ప్రాక్టీస్ చేయడం అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి తరువుగా చేయండి అవసరం అయితే. చేసిన తర్వాత ఇవంతా చేసిన తర్వాత ఏంటంటే ఆ చాప్టర్ మీద మీకు ఒక నాలెడ్జ్ వచ్చింది, ఓకేనా? ఆ చాప్టర్ మీద మీకు నాలెడ్జ్ వచ్చింది. So what is exactly important అనేది మీకు అర్థమవుద్ది అనమాట. ఏమో అర్థమవుద్ది చెప్పాలి. What is exactly important అనేది మీకు ఎప్పుడు అర్థమైంది? ఫస్ట్ క్లాస్ వినాలి, తర్వాత క్లాస్ విన్న తర్వాత క్లాస్ నోట్స్ రాసుకోవాలి, నోట్స్ రాసుకున్న తర్వాత మళ్ళీ నోట్స్ రాసిన చదవాలి, చదివిన తర్వాత ఎంసీక్యూస్, అందులో ముఖ్యంగా P Y Qs. So last year questions ఏవైతే ఉన్నాయో వాటిని మీరు మల్టిపుల్ టైమ్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఓకే ఈ పార్ట్ నుంచి ఈ చాప్టర్ నుంచి ఈ పార్ట్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఈ యొక్క ఫార్ములా నుంచి వస్తున్నాయి. సో అట్లా మీకు ఇవి చేసినప్పుడు what is exactly important అనేది అర్థమైంది. సో ఏదైతే మీరు what is exactly important అనుకుంటారో దాన్ని మీరు మీ షార్ట్ నోట్స్లో రాయాలి. అర్థమైంది కదా? అది point number one. Okay, next పాయింట్లోకి వెళ్దాం. ఇప్పుడు ఆ షార్ట్ నోట్స్ కూడా మిత్రులారా ఏది పడితే అది ఎట్లా పడితే అట్లా రాసుకుంటూ వెళ్ళిపోకూడదు. నేను ఇప్పుడు ఒక ప్రాక్టికల్గా చూపిస్తా. ఇదిగో లైక్ ఎగ్జాంపుల్ నేను ఒక చాప్టర్కి రాసా చూడండి. సో ఇప్పుడు నేను దీన్ని ఒక ఉదాహరణగా ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చూపిస్తాను మీకు, ఒక నిమిషం వెయిట్ చేయండి. సో అయితే ఇప్పుడు ఈ యొక్క షార్ట్ నోట్స్లో మనం ఎలా రాయాలంటే, షార్ట్ నోట్స్లో మనం మెన్షన్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇంపార్టెంట్ ఫార్ములాస్. ఒకవేళ ఫార్ములా బేస్డ్ ఇట్లాంటివి అయితే ఇంపార్టెంట్ ఫార్ములాస్ కంపల్సరీగా రాయాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంపార్టెంట్ గ్రాఫ్స్ ఉంటాయి కదా, అవి రాసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి డయాగ్రామ్స్, ఇంపార్టెంట్ డయాగ్రామ్స్ ఏదైతే ఉంటాయో ఆ ఇంపార్టెంట్ డయాగ్రామ్స్ కూడా గీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లో చార్ట్స్, మనం రాసుకునేది కూడా షార్ట్ కట్ లో ఫ్లో చార్ట్ రూపంలో రాసుకుంటే మనకు చాలా ఈజీ అయిపోయింది అనమాట ఏదైనా సరే. సో నెక్స్ట్ వచ్చేసరికి సో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమైనా ఉంటే వాటిని కూడా నోట్ చేసుకోవాలి. సో షార్ట్ నోట్స్ అనగానే మొత్తం ఒక పది పేజీలు పదిహేను పేజీల్లో ఉన్నది మనం తీసుకొచ్చి ఓ రెండు పేజీల్లో మూడు పేజీల్లో అది దాన్ని చిన్న చిన్న రాయడం కాదు మిత్రులారా. What is exactly important, what is exactly important అనేది మనం కరెక్ట్గా పెట్టాలి. ఇంకో విషయం ఏంటంటే మనకి గుర్తున్న పాయింట్లు కూడా మనం రాసుకోవాలి షార్ట్ నోట్స్లో. సో ఇంకోటి ఉంటుంది బాగా ఇంపార్టెంట్, అది మన బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయింది, దాన్ని నువ్వు రాసుకొని ఉపయోగం లేదు. ఇప్పుడు నువ్వు కల్ లే నిద్రలో లేపడిగినా సరే ఆ ఫార్ములా నువ్వు చెప్పగలుగుతావు అనుకున్నా కానీ అవసరం లేదు, రాయాల్సిన అవసరం లేదు. నీకు ఈజీయే, ఒక ఫార్ములా ఈజీయే, కానీ నీకు గుర్తుండట్లా ఈజీ ఫార్ములా, అట్లాంటివి కూడా రాసుకోవాలి. ఓకేనా? సో ఇదంతా ఎప్పుడు తెలిసిద్ది నీకు ఏది ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్, ఏది గుర్తుంటుంది ఏది గుర్తుండట్లేదు అనేది నీకు ఎప్పుడు తెలిసిద్ది అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసినప్పుడు. నేను ఆల్రెడీ చెప్పా ఏం చేయాలి, క్లాస్ వినడం, సిడబ్ల్యూ రాయడం, తర్వాత మళ్ళీ చదవడం, తర్వాత ఎంసీక్యూస్ ప్రాక్టీస్. ఇప్పుడు ఇవన్నీ చేసినప్పుడు నీకు what is exactly important అనేది అప్పుడు నీకు ఒక అవగాహన వస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు నేను ప్రాక్టికల్గా చూపిస్తాను ఎట్లా రాయాలి ఒక పదిహేను పేజీలు లేకపోతే ఒక పది పేజీలు ఉన్న చాప్టర్ని. సో నేను ఏ విధంగా ఎట్లాంటి పాయింట్స్ తీసి ఆ షార్ట్ నోట్స్లో రాశాను అనేది ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను మిత్రులారా. ఓకేనా? సో నేను ఎగ్జాంపుల్గా ఏం తీసుకుంటానంటే మిత్రులారా, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఫిజిక్స్ సబ్జెక్ట్లో మనకి సెమీ కండక్టర్స్ అనే చాప్టర్ ఉంటుంది. సో ఆ చాప్టర్ని సిడబ్ల్యూ సార్ చెప్పిన నోట్స్ ఎంత ఉంది, నేను షార్ట్ నోట్స్ రాసింది ఎంత ఉంది, సో అది అందులో ఏ ఏ పాయింట్స్ ఇన్వాల్వ్ చేశా, సో ఆ ఒక్క రెండు పాయింట్లు మూడు పాయింట్ల ద్వారా కాన్సెప్ట్ అంతా ఎట్లా రీకాల్ చేయాలనేది ఉదాహరణ చూపిస్తా. రెడీయా? చూడండి గాయస్, ఇప్పుడు ఫిజిక్స్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఫిజిక్స్లో సెమీ కండక్టర్స్ ఆన్లైన్ క్లాస్ రాసా. సో ఇప్పుడు ఇది ఎన్ని పేజీలు ఉంది, మొత్తం క్లాస్లో ఎన్ని పేజీలు చెప్పారు సార్ అనేది లెక్కేద్దాం. ఓకేనా? ఇదిగో chapter heading semiconductors online class. ఓకేనా? సో సరే ఇక్కడి నుంచి లెక్కేద్దాం. ఇది హాఫ్ పేజ్ అనుకుందాం, ఒకటి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది, పది. సో అటు ఇటు కలిపి ఒక పది అనుకుందాం. సో మొత్తం ఎన్ని పేజీలు వచ్చినాయి? టెన్ పేజెస్ వచ్చినాయి. సో ఈ టెన్ పేజెస్ని నేను కేవలం ఈ షీట్లో నేను what is important, what is exactly important based on P Y Qs, so teacher చెప్పింది కానీ నేను ప్రాక్టీస్ చేసేటప్పుడు కానీ, సో అట్లా చూసుకొని ఒక పేజీలో నేను ఈ యొక్క షీట్ తీసుకొని ఈ షీట్లో నోట్ చేశాను. సో ఒకసారి ఒక టాపిక్ తీసుకొని ఉదాహరణగా ఒక ఎగ్జాంపుల్గా ఒక టాపిక్ తీసుకుని అందులో అసలు ఎన్ని పాయింట్లు ఉన్నాయి, ఎన్ని పాయింట్లు రాసా అనేది చూద్దాం. ఓకేనా? ఇప్పుడు నేను ఈ చాప్టర్ ఎందుకు తీసుకున్నా అంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే చిన్నప్పుడు ఫిజిక్స్ చదివి ఉంటారు కాబట్టి ఇట్లా తీసుకున్నా. సో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గేట్స్ ఉంటాయి మిత్రులారా. ఫండమెంటల్ గేట్స్, యూని universal gates, special gates. అందులో fundamental gates three types, NOR, OR, AND. So ఇప్పుడు నేనేం చేశాను సింపుల్గా ఇక్కడ చూడండి, ఇక్కడ ఫండమెంటల్ గేట్స్ నారు, దానికి మళ్ళీ ఇక్కడ ఉంటుంది పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, not gate అని, not gate, మళ్ళీ సబ్ హెడ్డింగ్ పెట్టుకొని మళ్ళీ ఒక్కొక్క దానికి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మీరు గమనిస్తే ఇది not gate, AND gate, OR gate. ఓకేనా? ఇప్పుడు పేజీన్నర ఉంది. ఇక్కడ మీరు గమనిస్తే నేను జస్ట్ ఒక మూడే మూడు పాయింట్లు, not and are gate, మూడే మూడు పాయింట్లు మొత్తం అయిపోగొట్టా. సో ఇప్పుడు చూడండి, ఫండమెంటల్ గేట్స్ అని హెడ్డింగ్ పెట్టాను నేను కూడా. పెట్టిన తర్వాత not gate, అందులో ఇక్కడ గమనిస్తే మీరు not gate ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, మొత్తం సెవెన్ పాయింట్స్ ఉన్నాయి. ఈ సెవెన్ పాయింట్స్లో నేను రెండే రెండు పాయింట్లు రాసా. Not gate అని హెడ్డింగ్ పెట్టా, ఈ బూలియన్ ఎక్స్ప్రెషను, సర్క్యూట్ సింబల్, ఈ రెండే రెండు పెట్టా. సో మిగతా పాయింట్స్ ఏవి రాయాలా నేను. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ నుంచి, ఈ రెండే రెండు పాయింట్స్ నుంచి ఇక్కడున్న మొత్తం ఈ ఉన్న పాయింట్స్ మొత్తం తీసుకురావచ్చు. తీసుకురావచ్చు అని నాకు ఎప్పుడు అర్థమైంది మిత్రులారా, నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత దాంట్లో ట్రిక్స్ అన్ని తెలిసిన తర్వాత నాకు అర్థమైంది. ఇప్పుడు ఉదాహరణకు చూడండి, first point based on inverse operation. ఈ ఫార్ములా చూస్తే అర్థమైపోయింది. ఇక్కడ A inverse, Y is కూడా ఇన్వర్స్ పాయింట్ వచ్చేసింది. వచ్చేసరికి ఇది ఒక ఫండమెంటల్ గేటు, not gate అనేది ఫండమెంటల్ గేట్. నాకు ఎక్కడ అర్థమైపోయింది, ఇక్కడ నేను హెడ్డింగే పెట్టా, ఫండమెంటల్ గేట్ అని పెట్టా, ఒకటి రెండు మూడు పాయింట్లు రాసా, తర్వాత యూనివర్సల్ గేట్ కానీ, కాబట్టి నాకు ఫండమెంటల్ గేట్ అని పాయింట్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి సో బూలియన్ ఎక్స్ప్రెషన్ రాసేసా, circuit symbol A is equal A పంపిస్తే మనకి ఏ ఇన్వర్స్ అంటే వన్ పంపించామనుకో వన్ ఇన్వర్స్ జీరో అట్లా వస్తుంది అనమాట. సో ఇట్లా ట్రూత్ టేబుల్, ట్రూత్ టేబుల్ కూడా మనకి ఇది గుర్తుంటే సరిపోయింది. అంటే ఏ పంపించి ఏ పంపిస్తే ఏ ఇన్వర్స్ అంటే వన్ పంపిస్తే వన్ ఇన్వర్స్, వన్ ఇన్వర్స్ అంటే జీరో. ఇదిగో ట్రూత్ టేబుల్, జీరో పంపించాను అనుకో జీరో ఇన్వర్స్, జీరో ఇన్వర్స్ అంటే వన్, వన్ ఇన్వర్స్ అంటే జీరో. సో ఇది వచ్చేసింది. సో ఇది సింపులే, ఇది కూడా పెట్టేయచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లాంటిది ఉంటుంది, టైం స్కేల్ ఉంటుంది, ఇది కూడా ఈజీయే.
సో అట్లా అనమాట. నేను రెండే రెండు పాయింట్లు నోట్ చేశా అన్నిట్లో, నాట్ గేట్లో రెండు పాయింట్లు, అండ్ గేట్లో రెండు పాయింట్లు, ఆర్ గేట్లో రెండు పాయింట్లు. సో చూడండి, ఒక రెండు పాయింట్ల ద్వారా నేను మిగతా పాయింట్లన్నీ కూడా తీసుకురాగలిగిన. సో అది ఎప్పుడు తెలిసిద్దంటే మనం ఆ చాప్టర్ని బాగా తరువుగా ప్రాక్టీస్ చేసినప్పుడు మాత్రమే మనకి మనకి ఐడియా అనేది వచ్చింది అనమాట. సో ఇంకేదైనా అంతే, మొత్తం మీద కూడా మొత్తం రాసుకుంటా కూర్చోలే. ఇంకా నేను ఈ చూడండి, మీరు గమనిస్తే ఇక్కడ ఇంపార్టెంట్ గ్రాఫ్స్ ఉన్నాయి మనకి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ గ్రాఫ్స్, డయాగ్రామ్స్ ఉన్నాయి మనకి ఇక్కడ డయాగ్రామ్స్. ఇక్కడ కూడా మీరు చూస్తే ఇక్కడ డయాగ్రామ్స్ ఉన్నాయి, డయాగ్రామ్స్, టేబుల్స్. ఓకేనా? సో ఇట్లా ఇట్లా షార్ట్ కట్స్ రాసుకోవాలన్నమాట మనం. సో చూశారు కదా మిత్రులారా, సో అట్లా రాసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అట్లాంటి ఒక ట్వంటీ చాప్టర్స్ ఉంటాయి. ట్వంటీ చాప్టర్స్ని ఎగ్జామ్స్ పదిహేను రోజులు పది రోజులు ఉందన్నప్పుడు రివిజన్ చేయడానికి ఈ మెయిన్ నోట్స్ నుంచి క్లాస్ వర్క్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి మనకి రివిజన్ చేయడం చాలా కష్టమైంది. సో అదే ఈ ఫార్ములా షీట్ చూశారు కదా, ఇది చూశారు, ఇట్లాంటి ఒక నైన్టీన్ తయారు చేస్తా. ఒక్కో దానికి ఎంత పట్టింది మిత్రులారా మీరే చూడండి, ఎగ్జాక్ట్గా ఒక పది నిమిషాలు పది నిమిషాలు పట్టిద్ది అంతే రోజు ప్రాక్టీస్ చేయడం. సో ఇంకో విషయం ఏంటంటే మనం ఇన్స్టిట్యూట్లోనో లేకపోతే కోచింగ్ ఆన్లైన్లోనో ఉన్నప్పుడు ఏం జరిగిద్దంటే మనకి ఈ వీక్ ఈ చాప్టర్ అయిపోయింది, నెక్స్ట్ వేరే చాప్టర్కి వెళ్ళిపోతాం. మరి ఈ చాప్టర్ని మనం రోజుకు ఒక పది నిమిషాలైనా, అంటే ప్రీవియస్ చాప్టర్ ఏదైతే ఉందో రోజుకు ఒక పది నిమిషాలను స్పెండ్ చేయడం ఎట్లా? సో ఈ పదిహేను పేజీలు చదవాలంటే చాలా కష్టం, అది కూడా గందరగోళంగా ఉంటుంది. అదే ఈ షీట్ ఉందనుకో, రోజు పొద్దున్న లెగుస్తాం, ఈ రోజు వేరే చాప్టర్ స్టార్ట్ అవుతుంది, ప్రీవియస్ చాప్టర్ ఏదైతే ఉందో దీన్ని ఒక పది నిమిషాలు ప్రాక్టీస్ చేసేస్తాం. అట్లా సో that మనకు ఒక ఐడియా ఉంటుంది ప్రీవియస్ చాప్టర్ మీద, అది కూడా what is exactly important. So అట్లా అనమాట. ఇట్లా ఈ షార్ట్ నోట్స్ రాసుకోవడం వల్ల ఇది ఉపయోగం. ఇంకా చూడండి, మీరు ఒక పదిహేను రోజుల ముందు ఎగ్జామ్ పదిహేను రోజులు ఇరవై రోజులు ఉందంటే సో ఇట్లాంటి షీట్లు మనకి అసలు ఎంత హాయిగా ఉంటుందంటే ఎగ్జామ్ ముందు, అంటే స్పీడ్ స్పీడ్గా అసలు సింపుల్గా రివిజన్ చేసుకోవచ్చు. సో కంపల్సరీగా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే, ఎవరు ఏ టాపర్ అయినా సరే ఫస్ట్ షార్ట్ నోట్స్ రాసుకుంటారు. సో అదే వాళ్ళ సీక్రెట్. సో మీరు కూడా చక్కగా షార్ట్ నోట్స్ తయారు చేసుకోండి. ఆ షార్ట్ నోట్స్ కూడా ఎలా తయారు చేసుకోవాలనేది కూడా నేను చూపించా, మీకు ప్రాక్టికల్గా కూడా చూపించా. So what is exactly important, ఏది మనకి గుర్తుండదు, flow charts, diagrams, so tables. So అట్లా మీరు ప్రిపేర్ చేసుకోండి. ఖచ్చితంగా వీటికి మనం టైం వేస్ట్ అనుకుంటాం, కానీ ఇట్లాంటివి మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి చివరికి. సో ఎగ్జామ్ ముందు. Thank you guys. For more videos please do subscribe to our channel. Thank you, thank you, thank you.